Trivikram గారు, మా entire unit we'd like to thank C Kalyan గారు అండి. You been an outstanding producer for us sir. Thank you, thanks a lot.
ఈ సినిమా స్టోరీ లైన్ మీకు బాగా నచ్చిందా, లేకపోతే మీ క్యారెక్టరైజేషన్ నచ్చేసిందా, యాక్సెప్ట్ చేశారా?
అంటే స్టోరీ లైన్ ఇవన్నీ పక్కన పెట్టేస్తాను. When Trivikram గారు narrated this line to me, the hero's characterization అనేది it's a great opportunity అండి ఫర్ ఎనీ యాక్టర్. ఒక టోటల్గా ఇన్ని వేరియేషన్స్ ఉన్న క్యారెక్టర్ నేను ఎప్పుడు చేయలేదండి. I don't think anybody also got that opportunity till date, and I'm very very happy that I got that opportunity. But after that ఒక రెండేళ్ళు I think this film the process took. ఈ రెండేళ్ళు ప్రతిరోజు త్రివిక్రమ్ గారు నేను we only discussed about the character. దీన్ని ఇంకా ఎలా చేస్తే బెటర్, దీన్ని ఇంకా ఏం చేస్తే better. I think all those discussions help me totally. నా పర్ఫార్మెన్సెస్లో నాకు ఎప్పుడు నా వర్స్ట్ క్రిటిక్ నేనేనండి, ఆయన కూడా తెలుసు. ఏం చేసినా నాకు నచ్చదు, ఇంకా బెటర్గా చేసి ఉండొచ్చు, ఇంకా బెటర్గా చేసి ఉండొచ్చు అనే థాట్ ఉంటుందండి ఎప్పుడు. ఫస్ట్ టైం కలేజా ఫస్ట్ కాపీ చూసినప్పుడు I was thoroughly impressed with my performance. I was like wow, బాగా చేశారు. I was very happy.
Okay, Trivikram గారితో ఇప్పుడు మీరు 2 సినిమాలు చేశారండి. త్రివిక్రమ్ గారిలో ఉన్న రైటర్కి ఎక్కువ మార్క్స్ వేస్తారా, డైరెక్టర్గా ఆయనకి ఎక్కువ మార్క్స్ వేస్తారా?
ఫస్ట్ ఆయన డైరెక్టర్, దాని తర్వాత ఆయన రాస్తారు.
ఈ సినిమాలో మీరు చాలా చాలా అంటే కామెడీ కోసం కావచ్చు, కొంచెం బూతులు ఎక్కువ మాట్లాడారు కొన్ని కొన్ని. అవి అంటే మీకు స్వతహాగా వచ్చా లేకపోతే నేర్పించారా త్రివిక్రమ్ గారు?
అంటే అవి బూత్లు కావాలి యాక్చువల్గా. The character taxi driver character అంటే ఒక ట్యాక్సీ డ్రైవర్ ఎలా మాట్లాడతాడు, ఒక రూడ్నెస్ ఉంటుంది ఆడి మాటల్లో. సో అందుకే టోటల్గా ఆ లాంగ్వేజ్ అనేది ఒకటి మెయింటైన్ చేసాను. సో త్రివిక్రమ్ గారు నాతో చెప్పేటప్పుడు it made it lot easier when he was talking, so that help actually.
మీరు ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్కి వచ్చిన రిజల్ట్కి ఏమైనా డిఫరెన్స్ ఏమైనా ఉందా?
నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ వచ్చిందండి. I mean the phone calls which I been getting is unbelievable. I mean I know I did a good job, but audience అయితే whoever seen the film వాళ్ళైతే స్పెల్ బౌండ్ అయ్యారండి. They've never expected me to act like that, which I'm very happy and that's what we aimed at.
Fans నుంచి ఎటువంటి ఫీడ్బ్యాక్ వస్తుంది?
అంటే they are very very happy అండి. అంటే ఫస్ట్ టైం వాళ్ళ హీరో అంత పర్ఫార్మెన్స్ చేయటం they never expected that and they really happy.
Mani Sharma గారు మీ సినిమాలకి ఎక్కువ హిట్ సాంగ్స్ ఎందుకు ఇస్తున్నారండి?
అది మీరు మణిశర్మ నంబర్ ఇప్పుడే ఇస్తాను, మీరు ఫోన్ చేసి కనుక్కుంటారు.
మీకు ఆయనకి
అంటే అదే
ఆయన చెప్తున్నారు ఏదో జరుగుతుంది మా ఇద్దరి మధ్య అలా బంధం అని.
మిగతా వాళ్ళందరూ ఆ మనీని కొట్టేస్తారు ఇప్పుడు.
బట్ తెలియదండి, I always Mani Sharma నా ప్రతి సినిమాలో సూపర్ హిట్ మ్యూజిక్ ఇచ్చాడు. ఈ సినిమాలో సదాశివ అనే పాట మాత్రం నా కెరీర్లోనే బెస్ట్ సాంగ్ అండి. అండ్ I'm very very బాగుంది సార్ పాట. I'm very very happy and we like to thank Mani for that.
Sir, మీ నాన్నగారి రెస్పాన్స్ ఎలా ఉంది సార్?
ఆయన సినిమా చూసి చాలా ఎక్స్ట్రాడినరీగా చేసావు, చాలా కొత్తగా చేసావు, చాలా బాగుందన్నారు. I mean, I could see the genuine happiness in his voice, which made me very touched. అదే అండి, ఈ క్యారెక్టర్లో ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేశాను. అంటే ఇప్పుడు కామెడీ వచ్చినప్పుడు కామెడీ చేయటం కాకుండా సీరియస్నెస్లో కూడా అదే క్యారెక్టర్ ఫ్లేర్ కంటిన్యూ అవుతుంది. So that was very very difficult for us. If you notice, if you see Khaleja, from the beginning frame to the end frame, there will be a consistency in the character, which was very difficult for us to maintain. అయ్యారా? అయ్యో మరి నాకు తెలియదండి, because నాకు వచ్చి చాలా పాజిటివ్గా వస్తున్నాయి.
మహేష్ గారు,
Because what I would like, I think every fan of mine should feel genuinely happy that I've come up with a performance like this.
దైవత్వానికి మానవత్వానికి కమర్షియల్ ఎలిమెంట్స్ జోడించే సినిమా తీస్తున్నప్పుడు మీకు రిస్క్ అనిపించలేదు? బేసిక్ అంటే బ్యాక్డ్రాప్కి అన్ని కమర్షియల్ ఎలిమెంట్స్.
అదే అది it was dealt very really అండి, చాలా రియలిస్టిక్ వేలో డీల్ చేసి. It's a very mystic point set in a very realistic way. So I don't think it was, we didn't feel it at all అండి.
ఈ సినిమాలో మీరు కొన్ని పదాలు ఉపయోగించారు, బయ్యా అనేది ఒకటి, బంగారం అనేది. సో అవి మీరు క్రియేట్ చేసుకున్నారా, త్రివిక్రమ్ గారి సృష్టి అని?
అది త్రివిక్రమ్ భయ్యా నేను
సో మీరు బంగారం అండి, బంగారం త్రివిక్రమ్ గారికి ఏమైనా ఉన్నారా?
అన్నీ ఆయనేనండి, అన్నీ ఆయన. అంటే చాలా ఇంప్రూవైజ్ చేశాను, చాలా ఎక్స్టెంపులో వేసిన మాటలు అవన్నీ. అంటే ఫస్ట్ ఆయన రాసింది ఒక కంటెంట్ రాస్తారు, లొకేషన్కి వెళ్ళినప్పుడు, షూట్కి వెళ్ళినప్పుడు ఎవడో ఒకడు ఎక్కడో భయ్యా అని పిలిచాడు, చూసేవాడు అని బాగుంది కదండి అది వాడేద్దాం సినిమాలో, అలా వాడేసిందండి భయ్యా అయితే. అది బాగుంది కదండి దాన్ని వదల్లా, కన్సిస్టెంట్గా సినిమా ఎండ్ దాకా మెయింటైన్ చేసి. ఇంటర్వెల్లో కూడా ఒకరిని కొట్టేటప్పుడు నొప్పిగా ఉందా భయ్యా అంటాడు ఒక విలన్లో. That was very new and very difficult to do things like that. అస్సలు పోకిరి దీనికి సంబంధమే లేదండి, అస్సలు సంబంధం లేదు సార్, టోటల్గా డిఫరెంట్ అని నేను అనుకుంటున్నానే.
ఈ సినిమాలో అనుష్కతో కొన్ని సీన్లు చేసిన తర్వాత అనుష్కని చంపేద్దామని మీరు చాలాసార్లు అంటూ ఉంటారు, ప్రయత్నిస్తుంటారు. అంత టార్చర్ పెట్టింది మిమ్మల్ని. సో వైల్ షూటింగ్ మీరు అలా అనుకున్నారన్న, నేను చాలా చాలా టార్చర్ పెడుతున్నారు, someone I want to kill.
లేదు లేదండి, అనుష్క గారు ఎంత పెద్ద స్టార్ అందరికి తెలుసు, but at the same time she very very down to earth, very very comfortable to work with. ఆ అమ్మాయి సెట్లో ఉంటే ఒక హీరోయిన్ ఉందని ఫీలింగ్ ఉండేది కాదు. అంటే she very very simple. Shot ఉంటే చేస్తుంది, షాట్ లేకపోతే వ్యాన్లోకి వెళ్ళటం, మేకప్ రూమ్లోకి వెళ్ళటం కాదు, అక్కడే సెట్లోనే కూర్చుంటుంది. So we all felt very very comfortable working with her. And అందుకే ఆ సీన్స్ కూడా అంత బాగా వచ్చినాయి. Because first time I think I lost my inhibition inside and I was very very impressed. 2 ఏళ్ళు మామూలు డే నైట్ నన్ను అసలు ఆయన ఈ సినిమా తప్ప ఇంకేం పెట్టలేదు నా మైండ్లో ఆయన.
ఎవ్రీ డే అంటే గౌతమ్ ఈవినింగ్ 5:30-6 ఆడుకోవడానికి క్లబ్కి వెళ్తాడు, Jubilee Hills club. So that's the time Trivikram will come to my house. ఈ 6 నుంచి 8 దాకా టోటల్ ఆయన నాతో ఆడుకుంటాడు. But it really help అండి in the characterization. I think ఆయనతో నా friendship, I think it's help it, because ఇంత ఓపెన్ అప్ నేను ఎప్పుడు అవ్వలేదు స్క్రీన్లో. ఇంత ఓపెన్గా నా పర్ఫార్మెన్స్ ఎప్పుడు నేను చేయలేదండి. Because of that personal లైఫ్లో కూడా నేను ఓపెన్ అప్ అయిపోయింది. I mean, it's taught me a lot of things Khaleja.
Sir, మీరు బయట ఎక్కువగా మాట్లాడరు కదండి, మీరు బయట ఎక్కువగా మాట్లాడరు, ఈ సినిమాలు ఎక్కువగా మాట్లాడుతుంటారు. ఆ క్యారెక్టర్ చేసినప్పుడు మీకు అనిపించింది?
అదే అండి, అదే చెప్పాను కదా, నన్ను ఓపెన్ చేసేసింది ఈ క్యారెక్టర్. అంత మాట్లాడేసరికి ఇప్పుడు కూడా చూసారు ఎంత మాట్లాడుతున్నాను అసలు.
అలాగే మురారి, పోకిరి, ఒక్కడు, అతడు ఇలా 3 అక్షరాల టైటిల్ పెట్టారు. అంటే ఇక్కడి నుంచి కంటిన్యూ లేకపోతే 4?
మీరు ఇది చెప్పారు కాబట్టి నేను చెప్తున్నానండి. నాకు తెలిసి పర్సనలీ ఒక్కడు కానీ, పోకిరి కానీ, అతడు కానీ షాక్ అవ్వకూడదు మీరందరూ అని చెప్తున్నాను. They are all very convenient performances, very very easy performances as far as I'm concerned as an actor. But first time Khaleja, when I heard the characterization, just pant తడిచిపోయిందండి యాక్చువల్గా చెప్పాలి. ఎందుకంటే చాలా చాలా కష్టం అంటే I know that. ఎందుకంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఉన్నా, కామెడీ ఆర్టిస్ట్ ఉన్నా, టోటల్ సీన్ మొత్తం హీరో షోల్డర్ మీదే ఉంటుందండి. టోటల్గా హీరోని డామినేట్ చేస్తూ ఉంటాడు అందరు. అది నాకు తెలిసి చాలా కష్టం. And I think we come out with flying colours because మూడు అక్షరాలు నేను ఫాలో అవనండి.
Next Dookudu కూడా
నాకు అసలు యాక్చువల్గా తెలుగు చదవటం రాదు. ఇది ఎన్ని అక్షరాలు లెటర్స్ చూసి చదువుతాను. So it just happens లేదా.
సార్ మీది అంటే సెంటిమెంట్స్ కొద్దిగా ఎక్కువ, 9 సెంటిమెంట్ ఎక్కువ అంటున్నారు. ఈ టైటిల్లో కూడా 9 పెట్టారని చెప్పి ఒక టాక్ ఉంది, 4 + 3 + 2 అని. అది కరెక్టేనా?
ఏ నైన్ ఉంది
కాలో 4, లేలో 3.
అయ్యి అది నాకు అసలు అవన్నీ తెలియదండి. బాలే బాలే.
కామెడీ చేస్తే మీరే చేయాలి అని ముందు డిసైడ్ అయ్యే స్క్రిప్ట్ స్టార్ట్ చేశారు.
అది మీరు త్రివిక్రమ్ గారు లేదు
ఇంట్రడక్షన్ సీను అంత వైలెంట్గా ఉండాల్సిన అవసరం ఉందా? అదే ఫ్యాన్స్లో కూడా కొంచెం వ్యతిరేకత ఏదో బయట ఉంది వినపడింది.
ఇంట్రొడక్షన్ సీన్ అండి.
వాటర్ కోసం అంతమందిని చంపడం.
అంటే మీరు ఒక్కసారి చూస్తే ఎక్కడ బ్లడ్ కనిపించదు సార్ మీకు ఆ సీన్ మొత్తంలో. And it was background score కానీ
before దాని బిఫోర్ ఆ సీన్ ఉంటుంది, తర్వాత మీరు ఎంటర్ అవుతారు.
అదే I don't think it was అండి. It's treated in a very feel good way అండి. If you notice the background score కానీ అన్ని చాలా లైట్గా ఉంటుంది. So it's like adventurous fight.
As an ఆడియన్గా ఈ సినిమాని మీరు డిఫైన్ చేయాలంటే ఎలా చెప్తారు? ఒక ఆడియన్గా ఇప్పుడు ఈ సినిమా చూడని ఆడియన్స్ మీరు చూసి ఫ్రెష్గా ఈ సినిమాని డిఫైన్ చేయమంటే మీ డెఫినేషన్ ఏంటి?
నేను చెప్తే బాగోదేమో, but outstanding performance by Mahesh అని.
అంటే ఈ సినిమాకి సంబంధించి త్రివిక్రమ్ ఎక్కువ మార్క్స్ గెయిన్ చేసి అనుకుంటున్నారు, మీరు ఎక్కువ గెయిన్ చేశారు?
అంటే ఆయన ఉండాడు కాబట్టి నేను ఆ పర్ఫార్మెన్స్ చేయగలిగాను. If it wasn't for Trivikram garu, I wouldn't have done this. So actually the whole credit should go to him first.
Sir, దేవుడు అనే కాన్సెప్ట్ కూడా త్రివిక్రమ్ చెప్పబట్టే మీరు కన్విన్స్ అయ్యారా? వేరే ఎవరు చెప్పినా కన్విన్స్ అయ్యేవాళ్ళు?
ఈ సినిమాకి డైరెక్టర్ రైటర్ ఆయనే సార్, ఇంకెవరున్నారు?
ఫస్ట్ మీ రియాక్షన్ ఏంటి?
ఆయన చెప్పబట్టేగా కన్విన్స్ అయింది. సినిమా ఆయన చెప్పిన విధానం నాకు చాలా బాగా నచ్చిందండి. అది ఇందాక చెప్పినట్టు ఒక మిస్టేక్గా అనిపించిన దాన్ని చాలా రియల్గా ట్రీట్ చేశాడు ఆయన. ఇప్పుడు మనకు సంబంధం లేని వాళ్ళతో మనం వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళకి మనం దేవుడు అండి. అదే మా cinema theme. Actually we didn't over the top, మేము వెళ్ళిపోలేదండి, చాలా రియల్గా ట్రీట్ చేసి ఉందండి. సో అది బాగా నచ్చింది నాకు.
నేషనల్ అవార్డు సాధించాలన్నది నా టార్గెట్ అని మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు కదా, ఈ సినిమా ద్వారా మీరు ఏమైనా నేషనల్ అవార్డు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నేను వస్తే నాకు దాని మించి ఆనందం ఇంకేముంటుంది చెప్పండి. But I'm very happy అండి విత్ the performance in this.
Sir, ఈ సినిమాలో మీరు దేవుడు క్యారెక్టర్ అనగానే మీరు ఏది చెప్తా జరుగుతూ ఉంటుంది ఆ ఊర్లో. మీరు ఇంట్లో ఏమైనా ట్రై చేశారు అట్లాంటి?
లేదండి,
ఎడారిలో షూటింగ్ ఎక్కువ కాలం చేశారు కదా ఇసుకలో, ఆల్మోస్ట్ కృష్ణ గారు కూడా ఎడారిలో ఎక్కువ మోసగాళ్ళు మోసగాళ్ళు చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఎడారిలో షూటింగ్ గురించి కానీ ఎలాంటి డిస్కషన్ వచ్చింది ఎప్పుడైనా?
ఎడారిలో అంటే ఆ ఫస్ట్ ఫైట్ అప్పుడు మాత్రం వాటర్ కోసం ఫైట్ జరుగుతుంది కదండి. యాక్చువల్గా రియల్గా మా పరిస్థితి కూడా అదేనండి. అక్కడ అందరూ సమ్మర్లో షూటింగ్ చేసాం. అక్కడ 58-57 డిగ్రీల టెంపరేచర్ అండి. అసలు అంత వేడిలో నేను ఎప్పుడు చూడలేదు జీవితంలో. 2 ప్యాచ్ స్కిన్ విడిపోయింది అనమాట నాకు టోటల్గా. పైగా వాటర్ కోసం ఫైట్. యాక్చువల్గా అందరం నమ్మేసాం, అది నిజమే అనిపించింది. ఎందుకో మాకు నీళ్ళు ఎంత ఇంపార్టెంట్ అయిపోయిందో అప్పుడు తెలిసిందండి మాకు. సో ఆ టెస్టింగ్ కండిషన్స్లో దాని తర్వాత we had to do a lot of entertaining scenes. But అంత టెస్టింగ్ కండిషన్స్లో కూడా we didn't feel it అండి, we enjoyed it. I mean those are good signs that the scenes are working well. Amrutha involvement అంటే ఇప్పుడు త్రివిక్రమ్ గారు నాకు చెప్పినప్పుడు కాస్ట్యూమ్స్ అన్ని కొత్తగా చేద్దాం అన్నాం. సో బాంబే కాస్ట్యూమ్లు కావాలి. బాంబే కాస్ట్యూమ్ అంటే మాకెవరు తెలుసు, నమ్రత తెలుసు మీకు, అన్న బాంబే కాస్ట్యూమ్ తెలుసు అన్నా కానీ మమతా ఆనంద్ చెప్పింది. సో లైక్ this అండి, she helps us like this lot.
Sir, ఈ సినిమాలో మీకు ఇష్టమైన సీన్ ఏంటి? మిమ్మల్ని కష్టపెట్టిన సీన్ ఏంటి?
కష్టపెట్టిందంటే ప్రతి సీను కష్టపెట్టిందండి యాక్చువల్గా. బట్ నాకు personally the interval I like it. చాలా కొత్త ఎమోషన్, ఇంతవరకు ఎవరు అలాంటిది ట్రై చేయలేదు. So I'm very very impressed with output.
అంటే మిమ్మల్ని ఎక్కువగా Silver Screen మీద చూడాలని మీ ఫ్యాన్స్ ఎక్కువ మంది కోరుకుంటున్నారు. మీ సినిమాలు రెగ్యులర్గా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తాం మీ మూవీస్, కానీ మీరు ఎక్కువ టీవీలో కనిపిస్తున్నారు యాడ్స్ ద్వారా.
అలా అదే రెగ్యులర్గా సినిమాలు కనిపించట్లేదు కనిపించట్లేదు అని మీరు చాలామంది అడిగారు, నేను చాలాసార్లు చెప్పేసాను సార్.
రెగ్యులర్గా సినిమాలో కనిపించడానికి అవకాశం ఉంటుంది.
అలా అయ్యింది ప్రతిసారి. అలా ఎందుకు అవుతుంది? గురించి రెగ్యులర్గా every year 2 films from my side will be there.
Sir, apart from your character మీరు మనం చాలా ఇంప్రెస్ చేసిన క్యారెక్టర్స్ ఏమున్నాయి దీనిలో?
దీంట్లో I think Shafi's characters one అండి, Rao Ramesh characters one. They first of all they are brilliant actors అండి. I think we've discovered two very good actors with this film. They are really good అండి, Shafi and Rao Ramesh. Social awareness, my personal opinion is always, as far as I'm concerned, పిల్లలకి ఏదో చేద్దామని I strongly have and which I want to do something. I have been in talks with Rainbow Hospital and we really want to do something together.
Sir, Gautam response ఎలా ఉంది సినిమా?
గౌతమ్ ఇంకా సినిమా చూడలేదండి. కాకపోతే ఒక 3 పాటలు ఫుల్ ఫ్లెజ్డ్గా పాడేస్తూ ఉంటాడు మొత్తం స్టార్ట్ నుంచి ఎండ్ దాకా. సదాశివ, పిలిచే, ట్యాక్సీ అనే పాటలు 3 నాన్ స్టాప్ పాడేస్తూ ఉంటాడు. సో వాడు పాటలు పాడాడంటే పాటలు హిట్ అని నాకు తెలుసు, లేకపోతే వాడు పాడు.
మీ ఫేవరెట్ సాంగ్ ఏంటండి ఈ సినిమాలో?
Sadashiva.
Sir.
No, it was one of the key characters అండి. So we thought it was very very important and I think చాలా.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.